ఆడబిడ్డల మీదనేనా? సోషల్ మీడియాలోనేనా? మీ ప్రతాపం ఏమిటో అర్థమైపోయింది. మీకు చేతనైతే పోలవరం వచ్చేది, మీకు చేతనైతే ప్రత్యేక ప్యాకేజ్ వచ్చేది, ప్రత్యేక హోదా వచ్చేది, మీకు చేతనైతే రాజధాని కూడా వచ్చేది. మీకు చేత కాలేదు కాబట్టే మీ ప్రతాపం ఏమీ లేదని తేలిపోయింది. ఈరోజు ఇంతమంది ప్రజలు ఆధారపడి ఉన్నారు, ఇంతమంది బిడ్డలకు ఉద్యోగాలు రాకుంటున్నాయి. ఒక్కసారంటే ఒక్కసారైనా ఆలోచన చేశారా? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమం చేశారా? మెగా డిఎస్సి అన్నారు, ఇరవై ఐదు వేల మందికి మెగా డిఎస్సి అన్నారు. ఏమైంది మెగా డిఎస్సి? మెగా డిఎస్సి కాస్త దగా డిఎస్సి అయింది. ఆ రోజుల్లో చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలతో డిఎస్సి వేస్తే, ఇదే జగనన్న గారు సిగ్గులేదా, ఇరవై ఐదు వేల ఉద్యోగాలున్నాయి, ఎందుకు భర్తీ చేయడం లేదు అని నిలదీశారు. నేను ముఖ్యమంత్రి అయినాక ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి వేస్తానని చెప్పాడు జగనన్న గారు. మరి ఈయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఏమైంది మెగా డిఎస్సి? ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు. మెగా డిఎస్సి వేయకపోగా ఈరోజు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి వేశారు. అది కూడా ఎలక్షన్లకు ముందర వేశారు. ఐదు సంవత్సరాలు ఒక్క రోజు, ఒక్క జనవరి ఫస్ట్ రోజున జాబ్ క్యాలెండర్ వేయలేదు, ఒక్క రోజు కూడా ఒక్క మాట నిలబెట్టుకోలేదు. ఈరోజు దగా డిఎస్సి వేశారు, మళ్ళీ యువకులను దగా చేయడానికి. లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం తయారయ్యారు, లక్ష మంది బిడ్డ లక్షల మంది బిడ్డలు ఖర్చు పెట్టుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. ఎంతమంది బిడ్డలు ఎంత కష్టపడి ఇంతవరకు వస్తే ఈరోజు ఒక ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది దగా కాకపోతే ఏమిటి? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగానైనా మేలు జరగలేదు. పది సంవత్సరాలు అయిందే. మైక్ బానే ఉందా? చెక్. పది సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలలో మనం ఏమైనా అభివృద్ధి చెందామా? ఒక్క అడుగైనా ముందుకు వేసామా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, ఈ రాజధాని సింగపూర్ లాగా చేస్తానన్నాడు, గ్రాఫిక్ సినిమాలు చూపించాడు. జగనన్న గారేమో ఒకటి సరిపోదు మాకు మూడు రాజధానీలు కావాలి అన్నాడు. మూడు కాదు కదా, ఈరోజు ఏదో మన రాజధాని అర్థం కాకుండా ఉంది. కనీసం ఒకటైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేకుండా పోయింది. ఇది మన రాజధాని అని తలెత్తుకొని చెప్పేటట్టు ఏదైనా ఒకటైనా ఉందా?
ఒక్కటి కూడా లేదు. ఈ పదేళ్లలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. అసలు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం, ఉత్తరాంధ్రకు తలమానికం. అలాంటి స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు ప్రాఫిట్స్ లో, ఒకప్పుడు లాభాలలో ఉన్న స్టీల్ ప్లాంట్ ను ఈ రోజు ఆ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన అన్ని యాంక్సిలరీ ప్రాజెక్టులను, యూనిట్లను కాళ్ళు చేతులు మొత్తం కొట్టేసి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతమంది ఉద్యోగస్తులు, ముప్పై వేలకు పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడతాయి. అయినా కూడా పట్టింపు లేదు. అయినా కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ప్రభుత్వం గురించి మీరెందుకు ఆలోచన చేయాలో ఒకసారి ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్నాం అంటున్నారే, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు అంటే మాట తప్పకుండా ఉండడము, మడమ తిప్పకుండా ఉండడం. అలాంటిది జగనన్న గారు ఏమన్నారు? పూర్తి మద్యపాన నిషేధం అన్నారు. అన్నారా లేదా? ఏమన్నారు? పూర్తి మద్యపాన నిషేధం చేశాకే నేనొచ్చి ఓట్లు అడుగుతాను అన్నాడు. మద్యం అన్నది లేకుండా చేశాకే నేనొచ్చి ఓట్లు అడుగుతాను అన్నాడు జగనన్న గారు. అంతేకాదు, ఇదే విషయాన్ని నేను మేనిఫెస్టోలో పెట్టాను. నాకు మేనిఫెస్టోను అంటే బైబిల్తో, ఖురాన్తో, భగవద్గీతతో సమానమని చెప్పాడు జగనన్న గారు. అలాంటిది మద్యపాన నిషేధం అయిందా? మద్యపాన నిషేధం అవ్వకపోగా ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది, సర్కారే మద్యం అమ్ముతుంది. ఈరోజు సర్కార్ అమ్మిందే కొనాలి.